ప్రజా సమస్యల పట్ల, ప్రజల అభివృద్ధి పట్ల నిత్యం వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఉండే భారతీయ అంబేద్కర్ సేన ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర ముందర ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరం కాకుండా మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే భారతీయ అంబేద్కర్ సేనగా ఇక్కడికి వచ్చి వారికి సంఘీభావం తెలుపుతూ, ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఘన చరిత్ర ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి. ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రాక పూర్వమే స్వతంత్రం రాక పూర్వమే అమెరికా సంయుక్త రాష్ట్రాలకు సంబంధించినటువంటి జాకబ్ చాపెల్ అనే పాశ్చాత్య వైద్య నిపుణులు ఈ భారత మదనపల్లికి వచ్చి మదనపల్లిలో ఉన్నటువంటి ఈ కుటీరాన్ని, ప్రభుత్వ ఆసుపత్రి కుటీరాన్ని నిర్మించడం జరిగింది. ఈ కుటీరంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి దినదిన అభివృద్ధి చెందుతూ ఏరియా ఆసుపత్రిగా, అదేవిధంగా జిల్లా ఆసుపత్రిగా, అదేవిధంగా సర్వజన బోధన ఆసుపత్రిగా అభివృద్ధి చెంది ఈ ఏదైతే ఈ పలమనేరు, మదనపల్లి, పుంగనూరు, తంబాలపల్లి, పీలేరు లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలకు వైద్యాన్ని అందిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరిచి వాళ్ళని ఇంటికి పంపించే పరిస్థితి ఈ ప్రభుత్వ ఆసుపత్రి చరిత్ర. ఇలాంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తే కేవలం ప్రైవేటు పరంగా ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాలు నష్టపోతారని నష్టపోతారని చెప్పి తెలియజేసుకుంటూ, దీనివల్ల కేవలం ప్రైవేటు పరం అయితే ధనికులు మాత్రమే ప్రభు ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటారు. కాబట్టి వాళ్ళ మరణాల్ని ఎక్కువ సంభవించే విధంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరంగా కాకుండా ఉండాలని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో ఈ ప్రైవేటు పరం కాకుండా మా బహుజన సమాజ్ పార్టీ కానీ, ప్రజా సంఘాలు కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, అదేవిధంగా నైతిక విలువలతో ఉన్నటువంటి ఏ ప్రజా రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నా కూడా దానికి సంఘీభావంగా ఉంటూ, అదేవిధంగా ఈ ప్రైవేటు పరం కాకుండా మేము తీసుకునేటువంటి కార్యక్రమాలు కూడా అందరి సహకారము కోరుకుంటూ ఈ ప్రభుత్వ ప్రభుత్వంగానే ఈ ప్రభుత్వ వాసన కొనసాగని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.